ఇప్పుడు నువ్వు ఈడికి వచ్చినావని ఎరికేనా వాళ్ళకి?
ఎరుక అయిందో ఏమో మరి ఇక. నేను గంత దూరం ఒక ఆయన వచ్చిన
మరి నువ్వు ఎట్లా వచ్చినావు మరి? ఒక్కదాని బాగానే వచ్చినావా?
నడుచుకో
అంతేనా? కాదు, నువ్వు తాళం అడగాలవ్వా మరి? ఆమె వేసుకోపోతే మరి నువ్వు తా నీళ్ళే కదా, నువ్వు తాళం అడగాలి కదా.
కారు వేసుకొని పోయింది.
కాదు, నువ్వు తాళం వేసేటప్పుడు ఆమె నువ్వు ఉన్నవాడా? ఆమె తాళం
ఏమో పని చేస్తున్నా
నువ్వు అట్లా ఎట్లా మరి? ఆమె తాళం వేసుకొని నీకు ఇచ్చిపోవాలి కదా.
ఇచ్చిపోలే.
నువ్వు ఎట్లా ఎట్లా ఊరుకుంటావు? ఫోన్ చేయాలి.
ఊకో ఊకోకుంటేనే ఇట్లుండే ఇట్లా వచ్చింది ఇక చూసి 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 ఇట్లా వచ్చిన గట్ల వచ్చిన.
చూసి చూసి మా ఇంటికి వచ్చినావు. నువ్వు ఏం చేయాలి తెలుసా? ఆమెని నీ చెక్కు చేతల్లో పెట్టుకోవాలి నువ్వు, నీ కోడల్ని. నువ్వు ఎట్లా ఎట్లా చెప్తే అట్లా వినాలి. నువ్వు కూసో అంటే కూసోవాలి, నిలబడంటే నిలబడాలి మీ కోడలు. నువ్వు అట్లా మార్చుకోవాలి నువ్వు మనిషిని.
ఏదో
అట్లా నువ్వు మా ఎప్పుడైతే నువ్వు అట్లా మార్చుకుంటావో అప్పుడు నీ ముందట ఆమె తాళం వేసిపోదు.
అంతే.
అర్థమైందావా? ఇదివరకు వెళ్ళి ఏం చెప్తున్నా చెప్పాలా?
చెప్పు.
నువ్వు తాళము నువ్వు అడుగు, మళ్ళీ తాళం వేసింది అనుకుంటున్నావు, నీ ఇల్లు అనుకుంటున్నావా? నువ్వు తాళం ఎందుకు వేసిపోతున్నావు? నేను నేను నా పని మీద నేనుంటే నువ్వు తాళం ఎట్లా వేస్తావని అడుగు.
అడుగుతూనే ఉంటే ఇక
ఏమని అడుగుతావు?
అట్నే అడుగుతున్నావు అన్నట్టు.
నేను అన్నట్టు అడుగుతావా? తాళం వేయదు ఇయ్యద్దు నువ్వు, నీ ఇల్లు అది, ఆమె ఇల్లా చెప్పు.
ఊరికి పని చేయకుండా వస్తుంది ఓతి
ఎవరు
బిడ్డ, దాని బిడ్డ
తల్లి? దాని దాని బిడ్డ దాని బిడ్డ ఏమంటది?
ఎవరు లేకుంటే ఇంటికాడ ఉంచిపోతుంది గట్ల.
ఎవరిని? దాని బిడ్డనా? ఇప్పుడు వాళ్ళ బిడ్డ ఏం చేస్తుంది?
చేస్తుంది చిన్న పోరి ఇంటికాడ ఉంటుంది, ఎవరు రాకుండా పోకుండా.
ఏం చేస్తుంది? ఆహా, చిన్న పోరి. చిన్న పోరి మంచిది కాదు కదా.
మంచిదే.
మంచిదేనా? ఏం మంచిది కాదు, అది ఎందుకు మంచిది అవుతుంది?
గట్టే తిరుగుతారు ఇక.
తల్లి అసొంటిది, తల్లి తీరు పిల్లవా.
అవురా
మన్మడు మన్మడు మంచోడేనా? అమ్మో ఆడు మంచోడు, మందిని ముంచేటోడు మంచోడు.
ఏం పడగట్టిన పాడయ్యర్రా.
<laughs>
కిషోర్ మంచోడేనా? కిషోర్ మంచోడేనా?
మంచిగానే మాట్లాడతాడు. తిందురా తిందురా అమ్మ తిందురా అమ్మ అంటాడు నన్ను.
ఆ, ఆ.
తిన్నాక తినిపోతాడు. ఆయనకి వేస్తా, నేను వేసుకుంటా తింటా, ఆడ పోతాడు పని.
ఉమ్. పోతాడా ఇక?
ఇప్పుడు మీ చిన్న మన్మరాలు నీకు అన్నం వేస్తుందా?
ఆడే మంచి. ఎవరు
మీ చిన్నది దాని బిడ్డే వేస్తుందా?
దాని బిడ్డ వస్తుంది,
అన్నం వేస్తుందా నీకు?
చిన్నదే వేస్తుంది, చిన్న బిడ్డనే చేస్తుంది, వేస్తుంది.
చిన్నదే వేస్తుందా?
అది తింటుంది, నాకేస్తుంది, కూర్చుంటుంది, పోతుంది.
అంతేనా? ఇప్పుడు నువ్వు వంట చేస్తావా మరి? మీ కోడలు చేస్తుందా? కోడలు బిడ్డ చేస్తుందా?
పొద్దు పోతే వేస్తా, వండుతా.
వండుతావా? ఏమేమి కూరలు వండుతావే?
వచ్చినాక కూరలు వండుకుంటారు ఇక.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఉంటావా పోతావా నువ్వు ఈడ?
పోను చూసాను
ఏం ఉండరాదవ్వా ఈరోజు? రాక రాక వస్తావు, ఎప్పుడైనా పోతా పోతా అంటావేందవ్వా?
ఉండలేదు, చూతాది.
సూతానంటావు మళ్ళా.
మస్తుగా తిడతాడు.
ఎవరు?
నాయనా.
ఎవరినా? మా నాయన
దాన్నే.
ఎందుకు తిడతాడే?
పిల్లాన్ని.
పెళ్ళన్నా ఎందుకు తిడతాడు?
ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అని తిడతా ఉంటాడు ఇక. ఇంటికి
ఆహా! నువ్వు ఏడికి పోయినావు అని.
ఇంటికాడ ఎవరు ఉండరు అయితే.
అదే అవును కరెక్టే అవ్వ.
మీ ఇంటికాడ ఎప్పుడు ఎవ్వరు ఉండరా? మీ ఇంటికాడ ఎప్పుడు ఉండరు ఎవ్వరు?
ఎవరు ఉండరు, తాళం వేసే పోతారు ఇక.
ఆ! కాదవ్వా, నువ్వు అట్లా చేసుకోకు. ఇదివారి నుంచి తాళం వేస్తే ఎయ్యనీయకు.
వేసిపోతారు.
హ్మ్. తాళం వేసుకొని పోతే నువ్వు ఏడుండాలంట?
ఇవతల బయట.
బయట బయట ఉండాలంటనా? అది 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 ఏమన్నా మంచి పద్ధతేనా ఆళ్ళది?
పిల్లమే చేస్తుంది అన్న పోయినాక.
ఆ! <laughs> ఆమెనే చేస్తదయితే.
నువ్వే అత్త మామనా?
ఏమోగా.
నువ్వే అత్త మామనా?
నీకు అత్త అయినట్టుందిగా.
ఎవరు?
ఆ, నీకే అత్త అయిందిగా మీ కోడలమ్మ నీకు.
అత్త ఇక్కడ అత్త
ఆ, నువ్వా అత్తవు మీ ఇంటికి మీ కోడలా?
ఏమో ఎవరితో
ఎవతో
ఉమ్.
తప్పలేదవ్వా, అది తప్పే.
తప్ప తప్ప
తప్ప తప్పున్నారనా?
దానికి
చాలా తప్పు అక్క, ఏమన్నట్టది?
అట్లా తాళం వేసిపోడు ఎంతవరకు?
చాలా తప్పు. మా ముసలి ఏడుంటది?
గదే కదా.
ఆ,
నువ్వు ఉండంగానే తాళం వేస్తారా అవ్వ?
వేసుకుంటా పోతుంది.
వేసుకుంటా నిన్ను చూసుకుంటా.
ఏది ఇంటికాడ నేను ఎందుకు అడుగుతా?
నువ్వు అడగవు? అయ్యో.
నా తిన్నతనికి వస్తాడుగా నాయన, ఇది రాగానే తింటాడు,
ఆ! ఆ!
కొద్దిగా రాకుండా ఉంచిపోతాడు ఇక ఇల్లు ఇల్లు
నిన్న. ఆ! హుహు. అది. అట్లుంది ఆళ్ళ కథ. హ్మ్.
నాకైతే నచ్చట్లే.
అట్లే అట్లే
ఇన్ని రోజులు ఏమనుకున్నాం అవ్వ, మాకు తెలవదు కదా! ఏ ముచ్చటైనా చెప్తేనే తెలుస్తది అవ్వ ఎవరికైనా.
అంతే బిడ్డ.
చెప్తేనే తెలుస్తది.
అవు దానిగా
ఉత్తగా ఎందుకు తెలుస్తది? హ్మ్.
గాలి చూడ.